దక్షిణంలో కాంగ్రెస్ హవా అంటే దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది. ముందు కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగైన ఫలితాలు రాబోతున్నట్లు కనిపిస్తుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం ఇంకా జరుగుతూనే ఉంది. జూన్ 1వ తారీఖు ఎన్నికల షెడ్యూల్ అంతా ముగుస్తుంది. దేశంలోని అత్యంత ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశంగా, ప్రజాస్వామ్య వ్యవస్థలోని అత్యంత పెద్ద పండుగగా జరుపుకునే భారత ఎన్నికల ఘట్టం జూన్ 1వ తారీఖు ముగుస్తుంది. సో తర్వాత జూన్ 4వ తారీఖు ఫలితాలు వస్తాయి. దేశ ప్రజల ఆశలు, ఆశయాలు నెరవేర్చే నాయకుణ్ణి ఎన్నుకున్నటువంటి సందర్భం వస్తుంది. ప్రస్తుతానికైతే దేశవ్యాప్తంగా కొన్ని చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి. సో దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ వ్యూహాలు ఫలిస్తాయా అంటే ఖచ్చితంగా దానికి అవునని సమాధానం దొరకడం కొంచెం వాస్తవం కాకపోవచ్చు. ఎందుకంటే సౌత్లో ఈసారి దక్షిణంలో కాంగ్రెస్ అనూహ్య విజయాలు సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా ఉంటాయి. అంటే ఎక్కువ మెజార్టీ సీట్లు సౌత్ ఇండియాలోని కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే కేరళ రాష్ట్రం గత ఎన్నికల్లో కేరళలో వయనాడు నుంచి రాహుల్ గాంధీ గారు నిలబడడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో కేరళ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే 20 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి, 20 ఎంపీలు. 20 ఎంపీలో దాదాపుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పోయినసారి 19 స్థానాలు విజయం సాధించడం జరిగింది. సో ఈసారి వచ్చేసి కేరళలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 20 స్థానాలు సాధించి లక్ష్యంగా దూసుకెళ్తుంది. సో ఇక తమిళనాడు రాష్ట్రంలో చూస్తే కాంగ్రెస్ మిత్రపక్షమైనటువంటి డిఎంకే పార్టీ అత్యధిక స్థానాలు విజయం సాధించవచ్చు. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొంతమేర బలం ఉందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే కర్ణాటక రాష్ట్రం. కర్ణాటకలో కూడా చాలా ఈసారి ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే కర్ణాటకలో ఉన్నటువంటి 28 పార్లమెంట్ స్థానాల్లో ఈసారి కాంగ్రెస్ కొంతమేర తన ప్రభావాన్ని చూపిస్తుంది. గత ఎన్నికల్లో కర్ణాటకలో చూస్తే బీజేపీ పార్టీ దాదాపుగా 25 ఎంపీ స్థానాలను విజయం సాధించడం జరిగింది. బంపర్ మెజారిటీ అనుకోవచ్చు కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ. సో ఈసారి అయితే అవకాశాలు లేవు. ఎందుకంటే ఈసారి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా వరకు కూడా విజయావకాశాలు కనిపిస్తున్నాయి. సో అక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల భారతీయ జనతా పార్టీకి గత ఎన్నికల్లో జరిగినటువంటి సీట్లు ఈసారి కర్ణాటకలో వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపించడం లేదు.
సో ఇక మనం చూసుకున్నట్లయితే వ్యక్తిగతంగా మనం ఇంకా కర్ణాటక నుంచి వచ్చి తెలంగాణ రాష్ట్రానికి చూద్దాం. తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా కొంతమేర బలం చూపుతున్నట్లే ఉంది. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉన్నది ఒకటి, తర్వాత వచ్చేసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అయితే అభ్యర్థులను వారు సరైనటువంటి అభ్యర్థులను పెట్టకపోవడం అన్నది ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మైనస్గా ఉండొచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి 17 స్థానాల్లో ఎంఐఎం ఒక సీటు, అంటే ఇప్పుడు ఎంఐఎం కూడా టఫ్ పోటీ ఉంది అక్కడ భారతీయ జనతా పార్టీ. సో తెలంగాణలో మాత్రం కాంగ్రెస్, బీజేపీ రెండు హోరాహోరీగా తలపడనట్లున్నాయి. సో ఎవరు విజయం సాధిస్తారనేది కూడా ఆసక్తికరంగా ఉంది. సో అమాంతంగా భారతీయ జనతా పార్టీ వ్యూ అన్నది పెరిగిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఎలా అంటే ప్రస్తుతానికైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ ఆక్రమించిందన్న ఊహాగానాలు అయితే వస్తున్నాయి. మొత్తానికి ఇక్కడ చూస్తే తెలంగాణలో 17 స్థానాల్లో కాంగ్రెస్, బీజేపీ పార్టీలే హోరాహోరీగా తలపడనున్నట్లున్నాయి. సో ఇక్కడ చాలా సీట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, బీజేపీ పార్టీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి తెలంగాణ చూసుకుంటే. ఇక సో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చామంటే ఆంధ్రప్రదేశ్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఉనికి లేదు కదండి, మరి ఎట్లా అంటారా? సో ఇక్కడ షర్మిల గారిని పిసిసి అధ్యక్షురాలిగా ప్రకటించడం వల్ల కొంతమేర Congress party old voting share అంతా కూడా కొంతమేర వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మరి ఎంతవరకు ఆవిడ ప్రభావం ఉంటుందంటే ఖచ్చితంగా ఓట్ల చీలికలు మాత్రం ఉంటుంది. అంటే ఏపీలో సీట్ల సంఖ్య రాకపోయినా కూడా కొంతమేర ఓటింగ్ పర్సెంట్ మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఉండొచ్చు. ఇక తర్వాత రాష్ట్రం మనం చూసుకుంటే తమిళనాడు రాష్ట్రానికి వెళ్దాం. ఇక మనం తమిళనాడులో చూస్తే దాదాపుగా 39 ఎంపీ స్థానాలు, ఒక పాండిచ్చేరిలో ఉన్నటువంటి ఒకటి కలిపి మొత్తం 40 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో 96,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి. అంతా మీ పుణ్యం, మీ అభిప్రాయాలు, మీ సూచనలతో నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. షార్ట్స్ వీడియోస్లో కూడా మంచి వీడియోస్ పెట్టాను, అలాగే మామూలు వీడియోస్లో కూడా వీడియోస్ బాగున్నాయి. లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలను నేను పెట్టాను. సో మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక మనం టాపిక్లోకి వెళ్తే దక్షిణాదిలో కాంగ్రెస్ హవా అని చూసాం కదా. దక్షిణాదిలో ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని చూపించబోతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి కేరళలో వచ్చేసేసి 20 స్థానాలు ఉన్నాయి, 20 ఎంపీ స్థానాలు ఉన్నాయి. కేరళ 20, అలాగే తమిళనాడు 39, పాండిచేరితో కలిపి 40 స్థానాలు. 40 తమిళనాడు, తర్వాత కేరళ ఒక 20, 60 వచ్చేసాయా. తర్వాత వచ్చేసేసి మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కలిపి 42 స్థానాలు, 42, 60 ఒక 42, దాదాపుగా 102 స్థానాలు, 102 స్థానాలు. అలాగే ఇక్కడ ఇంకొక స్థానం ఉంది కదా, 102 స్థానాలు. తర్వాత కర్ణాటకలో ఒక 28 స్థానాలు, 102 అంటే 110 స్థానాలు మొత్తం 110. తర్వాత అండమాన్ నికోబార్ దీవులు కూడా మన సైడే వస్తుంది అనుకుంటాను కదా. సో ఓకే, మొత్తానికి వచ్చేసి అదొక 100 అండి. కేరళలో 20, తమిళనాడు 40, ఆంధ్ర తెలంగాణ 42, 82, 102, ఒక 28. సో 130 సీట్. సో 130 సీట్లు ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అన్నది మనం విశ్లేషణ చేద్దాం. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్లో కూడా మంచి వీడియోస్ ఉన్నాయి. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. మీ అభిప్రాయాలు సూచనలు నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో దక్షిణాదిలో ఉన్నటువంటి మొత్తం 130 పార్లమెంట్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విజయం సాధిస్తుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ తమిళనాడులో వచ్చేసి డిఎంకే కూటమి అత్యధిక స్థానాలు సాధించవచ్చు. గత ఎన్నికల్లో కూడా ఇక్కడ డిఎంకే క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి రాలేదు. 40 పార్లమెంట్ స్థానాల్లో ఇక్కడ డిఎంకే కాంగ్రెస్ కూటమి, కమ్యూనిస్టులు అంటే కాంగ్రెస్ కూటమి విజయం సాధించడం జరిగింది. సో ఇక్కడ కాంగ్రెస్కి కూడా సొంతంగా ఎంపీలు ఉండడం జరిగింది. 6 మంది 5 మంది ఎంపీలు ఉన్నారు తమిళనాడు రాష్ట్రంలో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా డిఎంకే పార్టీ ఈసారి కూడా తమిళనాడులో విజయం సాధిస్తుంది అని సర్వేలన్నీ చెప్తున్నాయి. అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా తన ప్రభావాన్ని చూపించింది. గతంలో కంటే కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ కూడా ఒక 4-5 స్థానాల విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తమిళనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ కూటమి ఘన విజయం సాధించవచ్చు. ఇక కేరళలో చూస్తే మనం సొంతంగానే కేరళలో కాంగ్రెస్ పార్టీ గత పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా 20 పార్లమెంట్ స్థానాల్లో 19 స్థానాలు గెలుచుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎందుకంటే రాహుల్ గాంధీ కన్సర్న్ చేస్తున్నారు, వయనాడు నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. సో ఆ ప్రభావం కేరళ వ్యాప్తంగా కనిపించింది. సో కేరళలో వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీ 20కి 19 స్థానాల్లో విజయం సాధించడం అన్నది జరిగింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఒక స్థానంలో కూడా విజయం సాధించలేదు. సో ఈసారి అయితే పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ, కొంతమేర ప్రభావం చూపుతుందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి జూన్ 4వ తేదీ వరకు ఎట్లుంటుందో. మరి కేరళలో 20 స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తమిళనాడులో కూడా కాంగ్రెస్ కూటమి ఎక్కువ స్థానాలు సాధించవచ్చు. సో ఇక మనం వచ్చినట్లయితే కర్ణాటక స్టేట్, కర్ణాటక వచ్చేసి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఒక్క స్థానానికి పరిమితమైంది. అంటే ఒక్క ఎంపీ మాత్రమే. 28 ఎంపీలలో కేవలం ఒకే ఒక ఎంపీ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో గత ఎన్నికల్లో. అక్కడైతే భారతీయ జనతా పార్టీ దాదాపుగా 25 ఎంపీ స్థానాల్లో విజయ్ దుందుబి మోగించింది కర్ణాటక రాష్ట్రంలో. అంటే మామూలు గెలుపు కాదు కదా అది. మోడీ పైన చాలా విశ్వాసం పెట్టుకున్నట్లు కనిపించారు కన్నడ వాళ్ళు, కన్నడ ప్రజలు. 28 ఎంపీ స్థానాల్లో దాదాపుగా ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 20 స్థానాల్లో విజయం సాధించడం అనేది మామూలు విషయం కాదు కర్ణాటకలో. సో మరి ఈసారి అయితే చాలా కొంచెం మారినట్టే కనిపిస్తుంది కర్ణాటక పాలిటిక్స్ చూసినట్లయితే. కాంగ్రెస్ అలాగే భారతీయ జనతా పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది, ఎన్ని స్థానాల్లో ఉనికి సాధిస్తుందంటే దాదాపుగా ఒక 10 పైనే ఉండొచ్చు. ఒక 12-13 స్థానాల్లో కూడా కర్ణాటకలో భారతీయ జనతా పార్టీని గట్టి పోటీనిచ్చి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా స్పందిద్దాం. సో ఇక్కడ మధు గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మధు గారు, మీకు కూడా. అన్న కడపలో షర్మిల గెలుస్తారా? ఎవరు కామెంట్ పెట్టారు? ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు కామెంట్ పెట్టారు, అన్న కడపలో షర్మిల గెలుస్తారా అని చెప్పేసి కామెంట్ పెట్టారు. సో చూడాలండి, కడపలో వచ్చేసి ఖచ్చితంగా ట్రయాంగిల్ పోటీ జరుగుతుంది ముగ్గురికి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే టీడీపీ, తర్వాత వైఎస్ఆర్ కూతురైనటువంటి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. సో కడప బరిలో ఉన్నటువంటి షర్మిల గారు ఎంత మేరకు ప్రభావాన్ని చూపుతారు అని అడుగుతున్నారు. అంటే విజయం ఎంపీకి గెలుస్తారని చెప్పేసి ప్రభాకర్ గారు అడుగుతున్నారు. సో ముందుగా మన అభ్యర్థులను చూసుకున్నట్లయితే కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఈసారి పోరు హోరాహోరీగా జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా వైఎస్ షర్మిల గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి గారు, అలాగే టీడీపీ నుంచి భూపేష్ రెడ్డి గారు. సో ముగ్గురికి త్రిముఖ పోరు అని చెప్పొచ్చు. సో కడప వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 2014 ఎన్నికలు కానీ 2019 ఎన్నికల్లో కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి గారు విజయం సాధించడం జరిగింది. అది దాదాపుగా లక్షల్లో మెజారిటీ, మామూలు మెజారిటీ కూడా కాదు అది, అట్లా లక్షల్లో మెజారిటీతో గెలుస్తూ వస్తున్నారు. సో ఈసారి షర్మిల ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈసారి షర్మిల ఎఫెక్టు కడపలో పడుతుంది. సో కడప నుంచి కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ తన ఖాతా ఓపెన్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. చాలా క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఓటింగ్ పర్సెంట్ కూడా చాలా రావడంతో కడప ఎంపీగా ఈసారి షర్మిల గారు గట్టి పోటీని ఇస్తారు. మరి అవినాష్ రెడ్డి గారి ప్రభావం ఎంత మేరకు ఉంటుంది? సో ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య అంశం ఎంతవరకు ప్రయోగం చూపిస్తుంది అన్నది ఆసక్తికరంగా ఉంది. సో ప్రభాకర్ గారు ఖచ్చితంగా కడప పార్లమెంట్ నుంచి ఈసారి గెలుపొందడంలో మాత్రం చూసుకున్నట్లయితే ప్రజా తీర్పు అయితే ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీకి కొంచెం అనుకూలంగానే ఉన్నట్లుంది. సో షర్మిల గారి ప్రభావం ఎంత ఉంటుంది ఏపీ రాజకీయాలు అన్నది కూడా ఈ కడప ఎంపీ ఎన్నికలతో తేలిపోనుంది. సో అలాగే లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you very much, thank you so much. So live చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. సో మీరేమైనా నాకు సూచనలు, సలహాలు, అభిప్రాయాలు, అలాగే అభ్యంతరాలు ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియాల్సిందిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి. లైవ్లో కూడా మంచి వీడియోస్ పెట్టాను. విశ్లేషణ కార్యక్రమాలు అయితేనేమి వీడియోస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. పోస్ట్లో కూడా డైలీ నేను పోస్ట్ చేస్తున్నాను, ఫాలో కండి అది కూడా. మొత్తానికైతే జూన్ 4 వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది మనం ఎన్నికల ఫలితాల కోసం. సో ఎవరు గెలుస్తారన్నది ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో దక్షిణాదిలో అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తుందండి. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈసారి దక్షిణాది ఆదుకోవచ్చు కాంగ్రెస్ పార్టీని. దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి 16 స్థానాల్లో కనీసం ఒక 6-7 స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ సాధించవచ్చు. ఏమంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలమైన వాళ్ళని పెట్టట్లేదు, దానికి కొంచెం ఎఫెక్ట్గా ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీకి. మామూలుగా మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వచ్చేసి చాలా బలహీనమైనటువంటి అభ్యర్థులను కొన్ని స్థానాల్లో పెట్టడం, అది బీజేపీకి అడ్వాంటేజ్గా ఉండొచ్చు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి, ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నారు. సో అటువంటి స్థానంలో తీసుకుపోయేసేసి సునీత రెడ్డి గారిని, పట్నం సునీతారెడ్డి ఏదో ఆవిడని పెట్టారు. ఆవిడేదో చేవెళ్ల దగ్గర పెట్టినా కొంచెం ప్రభావం చూపించే వ్యక్తి, అక్కడ తీసుకెళ్ళి ఆవిడను అక్కడ పెట్టడం వల్ల అది మల్కాజ్గిరిలో ఖచ్చితంగా ఈటల రాజేందర్కి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. సో ఇంకా చాలా అభ్యర్థులు Congress party. So okay, live చూస్తున్న అందరూ కూడా thank you so much.
మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.